నమస్తే, మీరు చూస్తున్నారు Acharya tv. నా పేరు వెంకట్. ఈరోజు తెలంగాణ ఉద్యమకారుల joint action committee founder and chairman, ప్రస్తుత అధ్యక్షుడిగా వ్యవహరిస్తున్న ప్రఫుల్ రాంరెడ్డి గారు మనతో పాటు ఉన్నారు. సార్ తెలంగాణ సీనియర్ ఉద్యమకారులు, దాంతోపాటు తెలంగాణ ఉద్యమంలో ప్రతి వ్యక్తితో అనుబంధం ఉన్న వ్యక్తి. అదే ఆయనకు ఈరోజు ఒక బాధ్యతగా మారి తెలంగాణ ఉద్యమకారుల పట్ల పోరాటం అనే సంకల్పంతో వాళ్ళ హక్కుల కోసం పోరాటం మొదలుపెట్టిన వ్యక్తి. ఆయనతో పాటు ఈరోజు మన చర్చ చేద్దాం. నమస్కారం సార్, బాగున్నారా సార్?
నమస్తే, బాగున్నా.
చెప్పండి, ఈ తెలంగాణ ఉద్యమకారుల జాయింట్ యాక్షన్ కమిటీ అనేది కొత్తగా ఇదేంది అనే ఒక మాట జనంలో వస్తుంది, దాని గురించి మీరు ఏమంటారు?
ముందుగా Acharya tv ఛానల్ వాళ్లకు శుభాకాంక్షలు తెలుపుతా ఉన్నాం. ఏదైతే ప్రొఫెసర్ జయశంకర్ అన్న ఆశయాలతో వాళ్ళు ఈ టీవీ ఛానల్ నిర్మించుకోవడం, అదేవిధంగా అందరినీ కూడా ఇంటర్వ్యూలు తీసుకోవడం, చాలా పెద్ద స్థాయిలో ఎదగాలని మరొకసారి వారికి శుభాకాంక్షలు తెలుపుతూ ధన్యవాదాలు.
Thank you, ధన్యవాదాలు. అయితే ఈ తెలంగాణ ఉద్యమకారుల జాయింట్ యాక్షన్ కమిటీ అనే ఆలోచన మీకు ఎందుకు వచ్చింది?
అంటే మేము యాక్చువల్గా తొంభై ఆరు నుంచి తెలంగాణ ఉద్యమంలో ఉన్నాం. ఆ రోజే ఆదిలాబాద్ టు అలంపూర్ సైకిల్ యాత్ర పెట్టింది. తెలంగాణ ముక్తి మోర్చా అనేది ఆర్గనైజేషన్ స్థాపించి ఒక ఐదుగురం కలిసి ఆ రోజే ఒక యాభై ఐదు రోజుల పాటు దాదాపు డెబ్బై ఎనభై మంది కొత్త సైకిళ్ళు కొనిచ్చి వాళ్ళందరికీ కూడా చేసి అక్కడి నుంచి అలంపూర్ వరకు ఆదిలాబాద్ టు అలంపూర్ సైకిల్ యాత్ర చేయడం, అక్కడి నుంచి మా బాట వేసుకొని తెలంగాణ ఉద్యమం కోసం మనం చేయాలి, తెలంగాణ రాబోయే తెలంగాణ కాపాడుకోవాలనే ఉద్దేశంతో ఆ రోజు చేయడం జరిగింది.
మీరు తెలంగాణ తొలి దశ మలి దశ ఉద్యమానికి మీరు సంబంధం ఉన్న వ్యక్తి ఒక రకంగా. అయితే ఇప్పుడు తెలంగాణ సాకారమైంది, మీరు కళ్ళారా చూశారు. కళ్ళారా చూసిన తర్వాత ఈ తెలంగాణ ఉద్యమకారుల జాయింట్ యాక్షన్ కమిటీ అంటే వాళ్ళ హక్కుల సాధన కోసం వాళ్ళ కోసం పెట్టాల్సిన అవసరం తెలంగాణ రాష్ట్రంలో ఎందుకు ఏర్పడింది అంటే ఏం చెప్తారు?
అంటే ప్రత్యేకంగా నేను మలిదశ ఉద్యమకారుని. ఏంటంటే ఈ తెలంగాణ ఉద్యమకారుల జాయింట్ యాక్షన్ పెట్టడానికి కారణం ఏంటంటే, ముందు తెలంగాణ అమరవీరుల ఆశయ సాధన అనేది ఆర్గనైజేషన్ స్థాపించి దాన్ని వర్క్ చేసుకుంటూ ఈ కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో కూడా రెండు వందల యాభై గజాలు, ఇరవై ఐదు వేల పెన్షన్లు, ఒక ముప్పై మందిని కలిసి ఆ రోజు ఆర్గనైజేషన్ స్థాపించుకొని అప్పుడు మాణిక్రావు థాక్రే అని మన తెలంగాణ ఇన్ఛార్జ్ ఉండే ఆయనను పట్టుకొని, అదేవిధంగా అప్పుడు రేవంత్ రెడ్డి గారు టీపీసీసీ అధ్యక్షుడు, పొన్నం ప్రభాకర్, శ్రీధర్ బాబు ఇట్లా వీళ్ళందరినీ కలిసి మధు యాష్కిని, రాములు నాయక్ ద్వారా అన్న ద్వారా వీళ్ళందరినీ కలిసి చెప్పడం చెప్పిన దాదాపు వాళ్ళ వెంబడి ఎనిమిది నెలలు పడితే వాళ్ళు ఇది మేనిఫెస్టోలో పెడతామనే దాన్ని ఇచ్చి మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది.
అవును. ఉద్యమకారులకు రెండు వందల యాభై గజాలైనా.
యాభై గజాలు, ఇరవై ఐదు వేల పెన్షన్.
ఓకే, అది మాకు కూడా కొంతవరకు తెలుసు, మీరు ఆ మేనిఫెస్టోలో పెట్టేయడానికి కీలక పాత్రధారి, సూత్రధారి అని. సో కానీ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి దగ్గర దగ్గర రెండు సంవత్సరాల దగ్గరికి వస్తుంది. ఈ రెండు సంవత్సరాల వ్యవధిలో ఉద్యమకారుల గురించి కానీ ఉద్యమకారుల ఇళ్ల స్థలాల గురించి కానీ ఎలాంటి ప్రకటనలు రాకపోవడాన్ని మీరు ఎలా చూస్తారు?
ప్రత్యేకంగా ఏంటంటే ఉద్యమకారుల జేఏసీ కూడా పెట్టడానికి కారణం మిగతా కొన్ని సంఘాలను కలిసి తెలంగాణ కళాకారుల వేదిక కానీ, తెలంగాణ జర్నలిస్ట్ ఫ్రంట్ కానీ, తెలంగాణ విద్యార్థి వేదిక కానీ, తెలంగాణ జర్నలిస్ట్ ఫ్రంట్ కానీ, తెలంగాణ మహిళా విభాగం, ఆటో డ్రైవర్స్ యూనియన్, ఈ విధంగా అన్ని ఆర్గనైజేషన్లు కలిపి ఒకటే గొడుగు కింద రావాలని తెలంగాణ ఉద్యమకారుల జేఏసీ పెట్టడం జరిగింది.
ఓకే ఓకే
ఆ రోజు నుంచి కూడా నిరంతరం పనిచేస్తా ఉన్నాం. ప్రధానంగా ఏంటంటే తెలంగాణ ఉద్యమకారులకు ఇన్నేళ్ళ నుంచి మనం తెలంగాణలో తిరిగినాం. గత ప్రభుత్వం ఇదే ఈ విధంగా మోసం చేసింది. కొన్ని అమరవీరుల కుటుంబాలకు ఒక ఐదు వందల మందికే వాళ్ళ ఉద్యోగాలు కానీ నామినే పది లక్షల రూపాయలు కానీ ఇచ్చారు. మిగతా వాళ్ళను అశ్రద్ధ చేసినారు.
అవును.
ఎన్నిసార్లు మేము అడిగినా కానీ ఇక చేస్తున్నాం అగ చేస్తున్నాం అన్న దాట వేసి తర్వాత పత్తు కేసీఆర్ ఏమన్నాడు, మాది పత్తు రాజకీయ పార్టీ అన్నాడు. ఆ రోజు నుంచి కూడా మేము నిలదీసుకుంటూనే వస్తున్నాం, ఎన్నడూ ఎవరిని వదలలేదు. ఆ తర్వాత ఏం చేసినామంటే మేము దీనికి ఖచ్చితంగా పాటుపడి ఉండాలి. ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా ఇప్పుడే కదా మద్దతు తెలిపి మొత్తం అన్ని జిల్లాల్లో మొత్తం చేస్తేనే తెలంగాణ ఉద్యమకారులతోటే ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం నిలబడ్డది వన్ పాయింట్ సెవెన్ పర్సెంట్ ఓట్లతో.
మద్దతు ఇచ్చింది. అవును. ఆ రోజు ఆ రోజు బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలోకి రావడానికైనా, ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రావడానికైనా ఉద్యమకారులే కారణం.
ప్రత్యేకంగా తెలంగాణ ఉద్యమకారులు వాళ్ళు ఆరు దేశాలు పనిచేసి మొన్న కూడా పాత గవర్నమెంట్ మోసం చేసింది కాబట్టి దాన్ని ఎట్టి పరిస్థితుల్లో దించాలని చెప్పి ప్రతి దగ్గర బస్సు యాత్రలే కానీ అన్ని యాత్రలు, మీటింగ్లు, సభలు, సమావేశాలు ఏర్పరచుకొని భారీ ఎత్తున పనిచేసారు. కాబట్టి కాంగ్రెస్ గవర్నమెంట్ ఇలా ఒకటి పాయింట్ ఏడు పర్సెంట్ తోటి గెలిచింది. దాంట్లో దాదాపు రెండు నుంచి మూడు పర్సెంట్ ఓట్లు తెలంగాణ ఉద్యమకారులు వాళ్ళ కుటుంబాలు అయ్యాయి కాబట్టి వాళ్ళు పనిచేసినారు. కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా మంత్రులను ఎన్నడూ కలిసినా ఏం చెప్తా ఉంటారు, ఇక ఇప్పుడే కదా వచ్చింది ఒక ఆరు నెలలు ఆగండి అన్నారు.
అవును.
సరే ఆరు నెలలు ఆగినాక మళ్ళీ ఆరు నెలల తర్వాత మళ్ళీ పోయి అడిగింది. ఇక ఇక చూస్తున్నాం చేస్తున్నాం, క్యాబినెట్ మీటింగ్లు పెట్టుకుంటున్నాం, సీఎం గారు కూడా ఒప్పుకున్నారు అనేది దిశగా చెప్పుకుంటూ దాని వల్ల ఇప్పటివరకు కూడా ఒక ఏమీ చేయలేదు.
అవును. అవును.
ఇప్పటి వరకు పది పన్నెండు పది పన్నెండు మందికి ఏదో ఇచ్చినారు. ఆ కోటి
ఎందుకు క్యాబినెట్ మీటింగ్లలో ఎప్పుడు కానీ తీర్మానం కానీ ఏది కానీ
ఏది చేయలేదు. ఇప్పుడు ఉద్యమకారులు కూడా కోరుకునేది ఏంటంటే మెయిన్గా పత్రం ఏమంటున్నాం, ఒక బోర్డు వేస్తావా, ఒక కమిటీ వేస్తావా, ఏదో ఒకటి వేసి ముందు ఒక పత్రమే, తెలంగాణ ఉద్యమంలో పనిచేసిన వాళ్ళకి ముందు పత్రమే, తర్వాత గుర్తింపు కార్డు ఇయ్యమనేది ప్రధాన డిమాండ్.
అవును, ఒక కార్డు, గుర్తింపు కార్డు అనేది ఇస్తామన్నారు. ఓకే.
దాంతోపాటు రెండు వందల యాభై ఇస్తాం అన్న గజాలు ఎందుకు ఇయ్యలేము, ప్రభుత్వ భూమే కదా, ఏ జిల్లాకి ఆ జిల్లానే ఏమంటున్నాం. పెన్షన్లకు పైసలు లేవంటున్నారు, సరే బడ్జెట్ లేదు కదా, పెన్షన్ ఇంకో సంవత్సరం తర్వాత ఇవ్వండి, లేదంటే ఇంకో సంవత్సరంన్నర తర్వాత ఏర్పాటు చేయండి.
ఉద్యమకారులకైతే ముందు.
ముందైతే రెండు వందల యాభై గజాలకి ఇవన్నీ ఏ జిల్లాలో ఆ జిల్లాలో వేయడానికి ఏం కష్టం కాదు, దాని మీద ఇంకా పరిశీలిస్తున్నాము. ఇదే మాట దాటబెట్టి కుర్చీ ఎక్కేదాకా తీరు ఉంటారు, కుర్చీ ఎక్కిన తర్వాత మారుతున్నారు కాబట్టి
అంటే వాస్తవానికి తెలంగాణలో కొంతవరకు గవర్నమెంట్ భూమి తక్కువ ఉంది అనేది ఒక అంటే ఎవరికారు కబ్జా పెట్టుకొని గవర్నమెంట్ భూమి ఉన్నప్పటికీ వేరే వాళ్ళు కాస్తు చేస్తున్నారు. గతంలో కేసీఆర్ కూడా మూడు ఎకరాలు ఇస్తా అని చెప్పేసి ఇవ్వలేకపోవడానికి అదే కారణం. ఇప్పుడు ఉద్యమకారుల కంటే మీ సర్వే ప్రకారం భూమి ఉందా?
ఖచ్చితంగా భూమి ఉంది, భూమి కావాల్సి మేమే చూపెడతాం. వేలాది ఎకరాలు, లక్షలాది ఎకరాలు భూమి ఉంది.
ఏ మండలానికి ఏ జిల్లాకు ఆ జిల్లా?
ఏ మండలానికైనా జిల్లాకైనా ప్రభుత్వ భూములు ఉన్నాయి, అవి అవి నిరుపయోగంగానే ఉన్నాయి.
అంటే ప్రధానంగా మీరు జిల్లా హెడ్ క్వార్టర్స్లో, మండల హెడ్ క్వార్టర్స్లో ఇవ్వాలని అట్లాంటిది ఏమైనా డిమాండ్ ఉందా, లేకపోతే ఎక్కడ ఇచ్చినా పర్వాలేదా?
ఏ మండలానికి ఆ మండలంలో ఇవ్వండి. కొందరికి జిల్లా హెడ్ క్వార్టర్స్లో భూమి లేనప్పుడు మండలంలో పక్కనైనా ఇవ్వచ్చు కదా, ప్రభుత్వ భూమే కదా మీరు ఇచ్చేది.
అంతే.
మీరేమి ఇప్పుడు కొని లేకపోతే చెమటోర్చి కష్టపడి చేసేది లేదు కదా, మీరు మళ్ళీ అమ్ముకుంటలేరు.
అవును అవును
ఇప్పుడు ప్రభుత్వానికి ఇప్పుడు అప్పులు తీరితేనేకే ఇప్పుడు మీరు భూములు అమ్ముతూనే ఉన్నారు, ప్లాట్లు వేలం వేస్తూనే ఉన్నారు, ఇవన్నీ చేస్తూనే ఉన్నారు, సరిపోతున్నాయా?
అవును
గత ప్రభుత్వం ఇప్పుడు మొన్న నిన్న మొన్న కూడా లేటెస్ట్గా నూట ముప్పై ఏడు కోట్ల రూపాయలు ఎకరం పలికింది.
నూట యాభై కోట్లు అంట. ఓకే. అవును అవును
ఎందుకు ఇవ్వలేరు? మీకు చిత్తశుద్ధి ఉంటే ఖచ్చితంగా ఇస్తారు. మీరు చిత్తశుద్ధి అనేది నిరూపించుకోమంటున్నాము. యాక్చువల్గా ఏంటంటే మేము తెలంగాణ ఉద్యమకారుల కాంగ్రెస్ పార్టీ మీద ఇంకా నమ్మకం ఉంది కాబట్టి ఇంకా వేసి చూసే ధోరణిలో ఆల్రెడీ టైం ఈ డిసెంబర్ తొమ్మిదికి అనేది ఖచ్చితంగా time last and final time కూడా ఈ ప్రభుత్వానికి పెట్టడం జరిగింది. కాంగ్రెస్ పార్టీకి రేవంత్ రెడ్డి గారికి మంత్రులకు కూడా చెప్పడం జరిగింది. ఆ దిశగానే ప్రయాణం నడుస్తున్నాయి అన్ని ఉద్యమ సంస్థలు.
ఇప్పుడు ముఖ్యంగా మీరు మేనిఫెస్టోలో ఈ ఈ రెండు వందల యాభై గజాలని ఒక ఇళ్ల స్థలం అనేది పెట్టించడంలో కీ కీలక సూత్రధారి మీరు. మీలాంటి వాళ్ళని డైరెక్ట్గా పిలుచుకొని ఎప్పుడైనా మాట్లాడిన దాఖలాలు ఉన్నాయా ఇప్పుడు వచ్చిన గత రెండు సంవత్సరాల నుంచి?
అసలు ఇప్పటి వరకు రెండు సంవత్సరాల్లో ఏ ఉద్యమ ఆర్గనైజేషన్ కానీ వీళ్ళు ప్రత్యేక మేము అంతలో మేము పోయి ప్రతిసారి ఇప్పుడు ప్రజాభవన్ పోవడం, చిన్నారెడ్డిని గారు కలవడం, ఇటు పొన్నం ప్రభాకర్ని, అటు శ్రీధర్ బాబును, ఇట్లా ఈ విధంగా మంత్రులందరికీ రిప్రజెంటేషన్, దామోదర నరసింహ, భట్టి విక్రమార్క, ఇట్లా అందరికీ రిప్రజెంటేషన్లు ఇచ్చుకుంటూ వస్తున్నాం, చెప్తా ఉన్నారు. వాళ్ళు కూడా మేము మాట్లాడుతున్నాం, మీకు అయిపోతుంది అయిపోతుంది అంటున్నారు. ఇక కానీ ఇప్పుడు రెండేళ్ళు, ఇప్పుడు ఏడో తారీఖు అయితే రెండు సంవత్సరాలు దాటుతుంది.
ఇంకా దీంట్లో మీకు ఒక స్మృతివనం అనేది కూడా ఒక ముఖ్య అంశమే మీరు మీరు చెప్పిన దాంట్లో.
అవును,
ఇప్పుడు రెండు వందల యాభై గజాలతో పాటు అంటే తెలంగాణ కోసం ఒక స్మృతివనం ఏర్పాటు చేయాలనేది మీరు ఫస్ట్ నుంచి మొదటి నుంచి అంటున్నారు, ఎలక్షన్ ముందు నుంచి కూడా.
మొదటి
దాని గురించి ఏమన్నా స్థల సేకరణ కానీ ప్రభుత్వం ఏమైనా ముందుకు వచ్చిందా?
ఇంతవరకు అసలు ఏ క్వశ్చన్ ఒక పత్రం కానీ ఒక అంగుళం కానీ ఒక ఇంచు ఏది ప్రభుత్వం ముందుకు పోలేదు. మేము ఏమంటున్నాం అంటే వంద ఎకరాల్లో ఒక స్మృతివనం పెట్టమంటున్నాం. అది ఎవరికి ఉంటుంది? ప్రభుత్వానికి ఉంటుంది. టూరిజం డెవలప్మెంట్ కదా, ఆ పైసలు కూడా ప్రభుత్వానికి వస్తాయి కదా, మాకైతే ఆ పైసలు అవసరం లేదు.
ప్రభుత్వం అవును.
మేమేమంటున్నాం, కార్డు కార్డుకి ఎన్ని పైసలు అవుతాయి? మీ దగ్గర కార్డు ఇవ్వనీకే పత్రం ఇవ్వనీకి పైసలు లేకపోతే ఆ పైసలు కూడా మేము ఇస్తామంటున్నాం కదా ఉద్యమకారుల తరఫున, అవి ఇవ్వమంటున్నాం. దానికి ఏమైంది?
ఓకే.
నీకు ఇంకా రూపాయి ఖర్చు లేకుండా అది కూడా మేమే ఏర్పాటు చేస్తామంటున్నాం కదా.
మీ ఇప్పుడు గత రెండు సంవత్సరాల నుంచి అంటే ఇప్పుడు రెండు సంవత్సరాలు కావస్తుంది, ప్రభుత్వం ముందుకు వెళ్ళలేదు. ఇప్పుడు మీరు ఎలాంటి ఉద్యమ కార్యాచరణ తీసుకొని వెళ్ళబోతున్నారు? దాంతోపాటు ముఖ్యంగా ఈ తెలంగాణ ఉద్యమకారుల జేఏసీ ఏదైతుందో ప్రతి గ్రామం నుంచి మీరు అందరినీ గుర్తించారా?
ఇప్పుడు తెలంగాణ ఉద్యమకారుల చేసి ప్రతి గ్రామం నుంచి గుర్తించాలంటే ఫస్ట్ ఏంటంటే వీళ్ళు కమిషన్ వేస్తారా, బోర్డు వేస్తారా, ఏం వేస్తారో దానికి ఒక రూపకల్పన చేస్తారు కదా ఈ పాయింట్స్. ఆ పాయింట్స్ ఇస్తే ఇస్తారు. వాళ్ళకి తీసుకొచ్చి మేము పెట్టుకుంటే రేపు మమ్మల్ని అడగరా, మీరు తీసుకున్నారు మళ్ళీ మీరు ఇప్పియాలి కదా అంటారు. అసలు ఒక ప్రతిపాదన అనేది పెట్టినాం, ప్రతిపాదన ఒక రూల్స్ ఫ్రేమ్ చేస్తే దాని ప్రకారం
అంటే ముఖ్యులు ఎవరైతే ఉన్నారో ఇప్పుడు మీరు మీతో కలిసి ఉన్నారు
ఉన్నారు. ముఖ్యులు అరవై తొమ్మిది ఉద్యమకారులు ఉన్నారు, అమరవీరుల కుటుంబాలు ఉన్నారు, ఇప్పుడు కూడా ఉన్నారు. కలెక్టర్లు కొన్ని జిల్లాలలో కలెక్టర్లు కూడా వాళ్ళు గుర్తింపు పత్రాలు ఇచ్చినారు, కార్డులు ఇచ్చినారు.
ఓకే ఓకే
ముందైతే వాళ్ళకి ఇవ్వాలి కదా. అరవై తొమ్మిది మంది జైలు అంటున్నావు, జైలు జీవితం గడిపిన వాళ్ళకి వాళ్ళకైతే ముందు నువ్వు అసలు ప్రాసెస్ మొదలు పెట్టకుండా ఇంకా వెయిట్ చూసే ధోరణిలో అనేది మేము కూడా చాలా తీవ్రంగా మధ్యలో ఖండించినాము. సీఎం గారికి వ్యతిరేకంగా కూడా మాట్లాడినాం, మంత్రులకు వ్యతిరేకంగా కూడా మాట్లాడినాం. మళ్ళీ కూడా సరే అయినా ఒక మన వాళ్ళందరూ కూడా సరే ఇంకా కొంచెం చూద్దామంటే మొన్న కూడా జూబ్లీహిల్స్ ఎలక్షన్స్లో కాంగ్రెస్ పార్టీకి ప్రచారం చేసి వచ్చినాం, ప్రచారం చేసినాం, భారీ ఎత్తున ప్రచారం చేసినాం.
మీరే చేశారు, అవును.
అక్కడ సరే అదే అది గెలిచిండ్రు. ఇంకా రేపు ఇప్పుడు ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలు కూడా నడుస్తున్నాయి.
ఓకే. అంటే దీంట్లో ఈ స్థానిక సంస్థల ఎలక్షన్ ముందే మాకేమైనా ప్రకటించాలనే డిమాండ్ ఏమైనా ఉందా మీ దగ్గర?
కాబట్టి అందుకే ఇప్పుడు ఏం చెప్పినామంటే అన్ని సంఘాలు ఈవెన్ కోదండరామ్తో సహా మిగతా సంఘాలతో సహా పదిహేను రోజుల క్రితం మీటింగ్ పెట్టుకోవడం జరిగింది.
అవును.
ఆ టీజేఎస్ పార్టీ ఆఫీస్లోనే మీటింగ్ పెట్టుకోవడం, ఆయన కోఆర్డినేటర్గా ఉంటున్నాడు సీఎంకి, ప్రభుత్వానికి, ఉద్యమకారులుగా ఆయన అప్పచెప్పడం జరిగింది. డిసెంబర్ తొమ్మిది అనేది లాస్ట్ ఇక డిసెంబర్ తొమ్మిది లోపల వీళ్ళు ప్రకటించకపోతే ఈ తెలంగాణ ఉద్యమకారులు కూడా వాళ్ళ నిర్ణయాలు వాళ్ళు తీసుకుంటారు. ఖచ్చితంగా మా నిర్ణయాలు అనేది చాలా గట్టిగానే ఉంటాయి. ఇప్పటిదాకా రెండేళ్ళు ఆగినాం కాబట్టి ఆ తర్వాత ఆగాం కాబట్టి అందుకే మేము ఈ లోపలనే ఏం చేసినాం, డిసెంబర్ మూడు శ్రీకాంతాచారి వర్ధంతి ఉంది కాబట్టి చలో ఎల్బీ నగర్ అనేది అన్ని ఉద్యమ సంస్థలు ఆర్గనైజేషన్ తీర్మానం చేసి దానికి కూడా మేము పెద్ద ఎత్తున ఎల్బీ నగర్కి పోతున్నాం.
అవును. ఇప్పుడు అంటే డిసెంబర్ మూడో తారీఖు కార్యాచరణ ఉంది.
మూడో తారీఖు ఎల్బీ నగర్ కార్యాచరణ ఉన్నది, అందరూ వస్తున్నారు, కోదండరామ్తో సహా ఇంకా వేరే ఆర్గనైజేషన్స్తో సహా అన్ని ఉద్యమ సంస్థలు జిల్లాల నుంచి కూడా ఎల్బీ నగర్ చలో ఎల్బీ నగర్ పిలుపు మేరకు అందరం కూడా అక్కడికి పోతున్నాం.
ఓకే.
అక్కడ చూస్తాం. ఇంకా ఏడు ఏడో తారీఖు రేవంత్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేసిండు. మనం ఏమంటున్నాం, సోనియా గాంధీ బర్త్డే రోజు తొమ్మిదో తారీఖు ఆ రోజు మేము ప్రకటన చేసిండ్రు. సరే, అది ఆ రోజు ప్రకటన చేసిన జూన్ పద్నాలుగు అనేది ఇవ్వడం జరిగింది కాబట్టి ఆ రోజు కూడా సోనియా గాంధీ దేనికి ఇచ్చింది?
అవును.
చనిపోతున్నారు, వేల మంది విద్యార్థులు చనిపోయినారనే ఇచ్చింది. కానీ ఇంకా వేరే వాళ్ళ కోసం కాదు. ఇవాళ ఎంతో చెప్తా ఉంటారు, ఇవాళ కేసీఆర్ తీసుకొస్తే ఉరితాడు ఉపయోగించి, ఉరితాడు కేసీఆర్ ఏడా చూసినాం కదా మేము ఆ రోజు అక్కడనే ఉన్నాం కదా నిజాం హాస్పిటల్లో.
అదే
ఆయన తాగిండా లేదా రంగు నీళ్ళు కూల్ డ్రింక్ తాగినాక దిగి బట్టలు మూట ముళ్ళ అన్ని అంబాసిడర్ కార్లోకి వచ్చినాక కదా మళ్ళీ యూనివర్సిటీ విద్యార్థులు గట్టిగా చెప్పి నువ్వు బతే బతు సస్తు తావు కానీ తెలంగాణ ఆడికి లేవద్దంటే కదా మళ్ళీ కూర్చున్నావు నేనేం తాగలేదని.
అదే
ఇయ్యలేదో వీళ్ళు చెప్తే తెలంగాణ ఈ కేటీఆర్ కానీ హరీష్ రావు కానీ ఆ కవిత కానీ ఆ సంతోష్ రావు కానీ వీళ్ళ కుటుంబానికి ఉద్యోగాలు వచ్చినాయి, వాళ్ళు లక్షల కోట్లలో ఉన్నారు తప్ప ఉద్యోగస్తులకు కూడా ఉద్యోగాలు ఇవ్వలేదు.
తెలంగాణ ఉద్యమంలో పనిచేసిన కొంతమందికి బీఆర్ఎస్ ప్రభుత్వం పార్టీలో కొంతమంది తీసుకోవడం, టికెట్లు ఇవ్వడం, తర్వాత నామినేటెడ్ పోస్టులు ఇవ్వడం కొంత కొంతమేరకు చేసింది. మిగిలిన వారిని కొంతమంది కాంగ్రెస్లోకి తీసుకోవడం, ఇప్పుడు కోదండరామ్ గారు లాంటి వాళ్ళని కానీ ఇంకోరిని కానీ ఇంకోరిని హాషిం సార్ లాంటి వాళ్ళని కానీ. ఇప్పుడు మిగిలింది ఏందయ్యా అంటే ఈ రామరెడ్డి సార్ లాంటి వాళ్ళే మీ లాంటి వాళ్ళే మిగిలి ఉన్నారు. మిమ్మల్ని కూడా ఈ ప్రభుత్వం ఏదన్నా ఒక నామినేటెడ్ పోస్టు లేకపోతే ఇంకేదన్నా సంబంధించి మీరు ఇస్తే మీరు వెళ్ళే అవకాశం ఉందా? ఈ ఉద్యోగకారులను వదిలే అవకాశం ఉందా?
సమస్య లేదు, వాళ్ళు ఏ ఏ పోస్ట్ ఇచ్చినా మేము పోయే ప్రసక్తి లేదు.
ఓకే.
నేను రాజకీయాల్లో ఉండే రాజకీయాలను పక్కకు పెట్టి తెలంగాణ ఉద్యమకారులు చేసి నిరంతరం పనిచేసుకుంటూ పోతాను.
ఇప్పుడు అఫ్ కోర్స్ ఏదైనా మంచి పోస్ట్ ఎమ్మెల్సీ లాంటిదో లేకపోతే ఇంకేదైనా చైర్మన్ లాంటి పోస్టు ఏదైనా వింగ్కి మిమ్మల్ని ఏర్పాటు చేసి, మీరేంది సార్ రామరెడ్డి గారు మీరు ఇంత సీనియర్ అయ్యారు, ఇప్పుడు ఇంకా ఈ మళ్ళీ ఉన్న పోరల కళాకారులు అందరినీ ఎంబడేసుకుని తిరుగుతున్నారు అని చెప్పేసి మిమ్మల్ని ఏమన్నా మభ్య పెడితే ఏంటి మీ ఆలోచన?
ఏ ఏ ఏ పోస్ట్ ఇచ్చినా సమస్య లేదు. ఏ పోస్టుకు దేనికి ఏ పైసలకు లొంగని తుమ్మల ప్రఫుల్ల రెడ్డి ఇయ్యాలటి నుంచి కాదు, తొంభై ఆరు నుంచి కూడా ఇయ్యాలటి కూడా. అదేవిధంగా మేము పోస్టుల కోసం కావాల్సి అక్కడనే లాబింగ్ చేసుకుంటాం కదా, చేతకాకనా ఎన్ని లక్షల రూపాయలు ఖర్చు పెట్టి కోట్ల రూపాయలు అప్పులు చేసి అప్పులు తీర్చుకుంటా ఇంకా అప్పులు చేసుకుంటా అప్పులు తీర్చుకుంటూనే ఉద్యమాన్ని నడిపిస్తూ ఉన్నాం కదా. మన ఆ పైసల కోసం మాకేం పని, ఆ పోస్ట్ కోసం అయితే అక్కడనే ఉంటాం, పార్టీలో ఉండి లాబింగ్ చేసుకుంటాము. లేరా ఏంది మాకు మంత్రులు లేరా, తెలిసిన వాళ్ళు లేరా, అందరు ఉన్నారు. ఢిల్లీ దాకా కూడా పోతాం, రాహుల్ గాంధీని కూడా కలుస్తాం.
మీ మీ రాజకీయ జీవిత చరిత్ర చూసిన ఎవరైనా ప్రఫుల్ రామరెడ్డి గారు, తుమ్మల ప్రఫుల్ రామరెడ్డి గారు అంటే ఒక స్టామినా ఉన్న వ్యక్తి, ఒక స్టాండర్డ్ ఉన్న వ్యక్తి అని.
అట్లాంటిది ఏ ఉద్దేశం లేదు.
ఈ ఉద్యమకారుల తరఫున పోరాడడానికి మా Acharya TV జయశంకర్ సార్ స్ఫూర్తితో పెట్టిన టీవీ, ఆచార్య జయశంకర్ సార్ స్ఫూర్తితో పెట్టిన టీవీ తరఫున మేము కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నామన్న. అయితే ఇప్పుడు మీరు డెడ్ లైన్ విధించి మీరు డిసెంబర్ తొమ్మిది లోపు ఏదైనా ప్రకటన చేయాలంటారు. ఒకవేళ ఆ ప్రభుత్వం ప్రకటన చేయకపోతే, చేయాలని నేను కూడా కోరుకుంటున్నా, చేయకపోతే కోదండరామ్ గారు లాంటి వాళ్ళని కూడా వాడేస్తుంది ప్రభుత్వము, కా ప్రొఫెసర్ కాశీం సార్ లాంటి వాళ్ళని కూడా వాడేస్తుంది, మొన్న అందెశ్రీని కూడా వాడేసింది. సో ఇంకా ఉద్యమకారులు అనేటువంటి ఎవరు లేరు అనే ఒక వాదన నడుస్తుంది. ఈ ఉన్న మీ ఉద్యమకారులు, మీతో ఉన్న మిత్రులు, ఉద్యమ సహచరులు ఎలాంటి కార్యాచరణ తీసుకుపోతున్నారు?
అదే చెప్తున్నాం. అందుకే డిసెంబర్ తొమ్మిది వరకు లాస్ట్ ఈ గవర్నమెంట్కి అనేది ఉద్యమ సంఘాలన్నీ ఏకతాటి మీదకి వచ్చి వాళ్ళకు అక్కడ లాస్ట్ డేట్ చెప్పడం జరిగింది. ఒకవేళ వాళ్ళు ఈ ప్రక్రియ మొదలు పెట్టకపోతే ఆటోమేటిక్గా, అందుకే మేము ఆల్రెడీ సూర్యాపేటలో జనవరి నాలుగు భారీ బహిరంగ సభ ఏర్పాటు చేసినాం పదివేల మంది పైన తోటి.
ఇప్పుడు ఉందా?
ఇప్పుడు ఇప్పుడు జనవరి నాలుగు అది ఫిక్స్ అయింది. ఆల్రెడీ అవన్నీ అప్లై అప్లికేషన్స్ అవన్నీ పెట్టినారు. కాలేజ్ గ్రౌండ్ బుక్ అయింది. పోలీస్ పర్మిషన్ కూడా రేపు ఎల్లుండి సోమవారం పెట్టబోతున్నారు. అక్కడ కూడా రథాలు, మన కళాకారుల బృందాలు అందరు కూడా ఫుల్ టైమర్స్ అక్కడ పోయి పనిచేయడం మొదలు పెడుతున్నారు. కాబట్టి మీరు మీరు ఇస్తేనేమో అభినందన సభగా అదే పది పదిహేను వేల మందితో అభినందన సభ అవుతుంది. లేకపోతే ధిక్కార సభ అనేది ఖచ్చితంగా ఉంటుంది. ధిక్కార స్వరం తెలంగాణ ఉద్యమకారుల పక్షాన ఖచ్చితంగా ఆ సభతోటే మొదలు పెడతాం. మీకు తెలియంది కాదు, సూర్యాపేట నుంచే మొదలైనది అప్పుడు కూడా.
అవును.
కాబట్టి ఇప్పుడు కూడా అదే సూర్యాపేటలో మళ్ళా స్టార్ట్ అవుతుంది. కాబట్టి మీరు ఆలోచించుకోవాలి. ఇంకా మేము ఆలోచించుకునే లేదు. మేము ఆలోచించినాము, మీకు ప్రతిపాదనలు పెట్టినాం, ఎన్నో రిప్రజెంటేషన్ ఇచ్చినాము, అందరు ఇచ్చారు. అరవై తొమ్మిది రోజుకు అరవై తొమ్మిది ఉద్యమకారులు దాదాపు ఈ ఆరేడు నెలల్లో ఒక పదిహేను ఇరవై మంది చచ్చిపోయినారు.
అవును.
ఇంకెప్పుడు ఇస్తారు? చచ్చిపోయినాక ఇస్తారా? బతుకున్నప్పుడు ఇవ్వాలి కదా. మన మేనిఫెస్టోలో పెట్టినాం కదా, ఆరు గ్యారెంటీలలో పెట్టినాం. కేసులు ఎత్తేస్తాను, ఉద్యమకారుల మీద ఉన్న కేసులు ఎత్తేయలేదు. బీఆర్ఎస్ ప్రభుత్వం ఊపా కేసులు పెట్టింది ఆ ఉద్యమకారుల మీద, అవి ఎత్తేయలేదు.
అవును.
ఈ రెండు వందల యాభై గజాలది మాట్లాడతలేవు, పెన్షన్ మాట్లాడతలేవు. హెల్త్ కార్డుకి ఏమవుతుంది? హెల్త్ కార్డుకు పత్రానికి ఏమైనా అవుతుంది? మేమే ఇస్తా అంటున్నాం కదా పైసలు.
అంటే కార్డు ఇస్తే కదా.
నీ కార్డుకు పైసలు మేమే ఇస్తామంటున్నాం. ఎన్ని పైసలు చెప్పండి, ఎంతమందికి మీరు కార్డులు ఇస్తారు, ఎంతమంది మీరు గుర్తిస్తున్నారో చెప్పి వాళ్ళకైతే ముందు ఇవ్వండి, ముందు స్టార్ట్ చేయాలి కదా. స్టార్ట్ చేయకుండా ఎప్పటికప్పుడు ఇదే మాటలు మాట్లాడుకుంటా చేస్తే అది కాదు. మేము ఖచ్చితంగా దీన్ని చాలా భారీ ఎత్తున మహిళ మహిళలు కూడా రేపు ఈ సూర్యాపేట సభకు వేలాది మంది మహిళలు కూడా తరలి తరలుతున్నారు. కానీ నిన్ననే మీటింగ్ అయింది, ఇక్కడనే మీటింగ్ అయ్యి వాళ్ళు ఆల్రెడీ కన్వీనర్, కో కన్వీనర్ కూడా వేసుకున్నారు. తెలంగాణ ఉద్యమకారులు పని చేయడానికి ఒక కోర్ కమిటీ, అడాక్ కమిటీ కూడా వేసుకున్నారు. వాళ్ళు కూడా జిల్లాల్లో ఇవాళ నుంచి స్టార్ట్ అయినారు కాబట్టి ఖచ్చితంగా మేము తీసుకొని తీరుతాం. అదేమైనా ఈ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తేనేమో సంతోషంగా ఇస్తే మంచిగా మేమే స్వీట్లు తినిపిస్తాం, మేమే పాలాభిషేకం చేస్తాం, అన్నీ చేసి ప్రభుత్వానికి ఉంటాం, ప్రభుత్వంతో ఉంటాం.
ప్రభుత్వాన్ని మీరే ఎక్కిచ్చారు కాబట్టి
ఇక మేము యాంటీ వాయిస్ లేపట్టాం. మీరు ఇయ్యని పక్షంలో మా యాంటీ వాయిస్ లేపుతాము ఖచ్చితంగా. ఎక్కడి దాకా అయితే అక్కడి దాకా తెలుసుకుంటాం. ఇంకా రోడ్ల మీదకి రావాల్సిన పరిస్థితి ఇక రెండేళ్ళు అయిపోయింది, ఇంకో సంవత్సరం అయింది అనుకో మళ్ళీ ఎలక్షన్ మూమెంటే వస్తుంది.
ఎలక్షన్ మూమెంట్ వస్తుంది.
కాబట్టి మేము కూడా చాలా సీరియస్గా ఉన్నాం. అన్ని సంఘాలు, ప్రజా సంఘాలే కానీ పార్టీలే కానీ అందరూ కూడా తెలంగాణ ఉద్యమకారులు చేసి తో పాటు నడుస్తామనేది కూడా ఈ మధ్యలో తీర్మానాలైన వారు కూడా ఈ సూర్యాపేట సభకు అందరూ పాల్గొన్నారు.
ఫైనల్గా మీరు ఉద్యమకారులందరికీ మా Acharya tv తరఫున మీరు ఈ ఉద్యమ కార్యాచరణ గురించి ఏమని పిలుపునిస్తారు?
మేము ఉద్యమకారులందరికీ కూడా ఏదైతే ఉద్యమాల్లో అరవై తొమ్మిది నుంచి అంతకుముందు నుంచి ఇప్పటి వరకు కూడా పనిచేసిన ఉద్యమకారులు, అమరవీరుల కుటుంబాలు, ఉద్యమకారులు, కళాకారులకు కూడా మేము ఒకటే చెప్తా ఉన్నాం. ఇప్పుడు సమయం ఆసన్నమైంది. మనమందరం కూడా చేయి చేయి కలిపి గొంతెత్తి ఈ నినాదాన్ని ముందుకు తీసుకుపోయి ప్రభుత్వాన్ని దృష్టికి భారీ ఎత్తున తీసుకుపోవాలని ఈ జనవరి నాలుగున ఈ మహాసభ జరగబోతుంది. కాబట్టి అన్ని జిల్లాల నుంచి కూడా ఉద్యమకారులు భారీ ఎత్తున ఈ సభను విజయవంతం చేయాల్సిందిగా, అదేవిధంగా మీకు అందరికి కూడా ఆహ్వాన పత్రాలు, అదేవిధంగా మా రథాలు కూడా జిల్లా జిల్లాలో బయలుదేరుతున్నాయి కాబట్టి కరపత్రాలు మీకు అంతే. ఖచ్చితంగా ఇది మరో ఉద్యమంలాగా ముందుకు తీసుకుపోయి ఖచ్చితంగా మన మనకు ఇప్పుడు అడగందే అమ్మాయినా పెట్టదనే సామెత ఇలా నడుస్తుంది. ఒకప్పుడేమో అడగకుండా లేపి అమ్మ పెట్టేది, ఇప్పుడు అడిగితే కానీ పెట్టదు. కాబట్టి మనం అడిగి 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 మనం ఎంతవరకు ఎన్ని ప్రయత్నాలు చేయాలనో చేసినాం. అదేవిధంగా సీఎం అపాయింట్మెంట్ కోసం కూడా మనం ఆల్రెడీ ఇక్కడ ఇక్కడ ప్రయత్నం చేస్తున్నాం. ఈ మధ్యకాలంలోనే సీఎం అపాయింట్మెంట్ దొరుకుతుందని ఆశిస్తున్నాం. అదేవిధంగా మీరందరూ కూడా ఈ సభను విజయవంతం చేయాల్సిందిగా కోరుతాం.
ధన్యవాదాలు సార్. మా Acharya tv తరఫున కూడా మీ యొక్క ఉద్యమకారులకు పూర్తి మద్దతు ఉంటుంది. నమస్కారం.
ధన్యవాదాలు. నమస్కారం.